హాయ్ అండి, ఈరోజు పెసరపప్పుతో కిచిడి చేస్తున్నాను. పొట్టు పెసరపప్పుతో చాలా మంచిది ఇది హెల్త్కి కూడా. పెసరపప్పులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇలా కిచిడీలాగా చేసి పెడితే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇది పల్లీ చట్నీతో కానీ పప్పుల్స్ కాంబినేషన్తో కానీ చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ 2 గ్లాసులు బియ్యం తీసుకోవాలి. ఈ 2 గ్లాసులకు 1 గ్లాసు పొట్టు పెసరపప్పు తీసుకోవాలి. వాటర్ పోసేసి శుభ్రంగా 2 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి వచ్చేసి 2 గ్లాసులు లెక్క వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసులు బియ్యము, 1 గ్లాసు పెసరపప్పు కదా, 6 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. అంటే కొత్త బియ్యం కాబట్టి 6 గ్లాసులు సరిపోతుంది. పాత బియ్యం అయితే 7 గ్లాసులు వేసుకోవాలి. 6 గ్లాసులు వాటర్ పోసి పెట్టేసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత ఒకసారి కలిపేసుకొని సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా సగం ఉడికిపోయిన తర్వాత ఓసారి అంతా బాగా కలిపేసుకొని అన్నాన్ని ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మొత్తం ఇలా ఉడికించుకున్న తర్వాత బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే పెసరపప్పు అడుగు అంటిద్ది. అడుగు అంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు పూర్తిగా మొత్తం ఉడికిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పక్కన ఇంకొక గిన్నె పెట్టేసుకొని కాస్త నెయ్యి వేసుకోవాలి. ఇంకాస్త ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మిరియాలు ఒక 20 మిరియాలు, ఇవి పచ్చిమిర్చి ఒక 2, ఒక ఉల్లిపాయ, 2 ఎండుమిర్చి, జీలకర్ర 1 స్పూను, ఆవాలు అర టీ స్పూను వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఈ వెల్లుల్లి, అల్లము, కొంచెం జీలకర్ర దంచి వేసుకోవాలి పేస్ట్ను. ఇదే కిచిడీకి బాగా టేస్ట్ ఇస్తుంది. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కిచిడీలో ఈ పోపు మొత్తం వేసేసుకోవాలి. పోపు మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకోవాలి. అన్నాన్ని మొత్తం మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుంటే మొత్తం కలిసిపోతుంది. కిచిడి రెడీ అయిపోయింది. ఇది హెల్త్కు చాలా మంచిది పెసరపప్పు కిచిడి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.